ఆత్మీయులారా, పరమ పావనమైన ఆదివారం నాటి master గారిని సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. ఇది ఒక సంతోషకరమైన రోజు, శుభకరమైన రోజు, ఒక అమృతోపమానమైనటువంటి సముజ్వల జ్ఞాపకాన్ని గుర్తు చేసుకునే రోజు. భగవంతుడి అపార కరుణకు సంతోషిస్తూ మనం ఈనాటి సత్సంగాన్ని నిర్వహించుకుందాం. భరద్వాజ master గారు విద్యానగర్కు ఇంగ్లీష్ లెక్చరర్గా వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఆయనను పరిచయం చేస్తూ జేబీ విలియమ్స్ అని ఆనాటి ప్రిన్సిపల్ ఏం చెప్పారంటే, ఈయన ఐఏఎస్ క్వాలిఫై అయ్యారు, కానీ యువతీ యువకులు బాగుపడితే దేశానికి మేలవుతుందనే ఉద్దేశంతో దాన్ని విడిచి ఇక్కడికి వచ్చారు అని సంతోషంగా ఆ రోజు ప్రార్థన సమావేశంలో ఉదయాన్నే ఆయన ప్రకటించారు. master గారు ఉద్యోగంలో చేరారు.
ఆ తరువాత కొంతకాలం గడిచే కొద్దీ సాయిబాబా ఆయన్ని ఎందుకు తీసుకొచ్చారో ఆయన ప్రణాళిక ఫలమేమిటో తర్వాత బయటపడింది. master గారికి చిన్నప్పటి నుంచి ఒక కల వస్తుండేది. ఆయనే చెప్పారు. ఆ కళ ఏంటంటే, ఒక చిన్న కొంచెం మామూలు కంటే పెద్దదైనటువంటి ఒక కొండ తిప్ప ఉంటుంది. దాని పైనుంచి ఒక గొలుసు తన కాలికి కట్టేసి ఉంటుంది. ఆయన విద్యానగర్కి వచ్చిన తర్వాత అర్థమైంది, ఆ గోడలి కొండే తనకు కలలో కనిపిస్తూ వచ్చింది ఎప్పటి నుంచో అని. అంటే పరమాత్ముడి అపార నిర్ణయం ఏమిటో మనకు తెలీదు, కానీ ఆ కల మాత్రం నిజం ఆయన చెప్పారు కనుక. సరే, ఇక్కడికి వచ్చారు. మొట్టమొదట ఆయన తన పని తాను చేస్తూ అలా ఉండి తన సాధన, తన స్మరణ ఇవి చేసుకుంటూ ఉండేవారు. అది ఒక పెద్ద అడవి లాంటి ప్రదేశం. అది చెందోడు మిట్టలు అనే స్థలానికి విద్యానగర్ అని పేరు పెట్టి అక్కడ కొన్ని విద్యాలయాలు ప్రారంభించినందువల్ల సార్థకమైంది. అక్కడికి master వచ్చారు. అది ఆ పక్కనే ఉండేటువంటి చెందోడు అనే ఊరికి ఆ పక్కన ఖాళీగా ఉన్న ప్రదేశం. గాడిదల మీద ఉప్పు అమ్ముకునేవాళ్ళు, నాగదారి బొమ్మజముడు, ముళ్ళు, కరతుమ్మ ఇలాంటి ఉండే ప్రదేశాన్ని శుభ్రం చేసి అక్కడ ఒక అందమైన కాలేజీ వచ్చింది. చుట్టుపక్కల అన్ని ఊళ్లకు అది కేంద్రకమైంది. ఇంకొక విశేషం ఏంటంటే, master గారు వీళ్ళందరికీ ఎక్కువ తీరిక ఉండేది. మెల్లగా ఆయన అప్పుడప్పుడు కాస్త వ్యాహ్యాళిగా నడుద్దామని అటు గూడలి వైపు, ఇటు కోట వైపు, ఇటు గూడూరు వైపు నడుస్తూ ఉండేవాళ్ళు. ఆయన సాయంకాలం ఒకరోజు గూడలి వైపు నడుస్తున్నారు. అక్కడ హిల్ వ్యూ క్యాంటీన్ అని ఒకటి ఉండేది. ఆ హిల్ వ్యూ క్యాంటీన్ కొంచెం శుద్ధమైన హోటల్ అది. అక్కడికి వెళ్ళి master వస్తున్నారు. కొంతమంది విద్యార్థులు కనిపించారు. వాళ్ళు ఏం చేశారంటే, మాస్టర్కి దైవం వీటి మీద గౌరవం అట, ఆయన పూజ అది చేస్తారట అని వాళ్ళకి ఏదో విధంగా వర్తమానం అంది. ఆయనతో మెల్లగా చర్చించడానికి, అంటే ఏమైంది, వెళ్ళి ఏదో సందేహం అడిగారు. దేహానికి సందేహం మంచిది కాదు కనుక master గారు కొద్ది దూరం గడిచి, సరేనో ఈ ఇసుకలో కూర్చుందామా అని. అక్కడ ఒక పెద్ద ఇసుక తిప్ప వేసి ఉండేది, అది తెచ్చి పోసారు అక్కడ. అక్కడ ఏదో కట్టడం కట్టడానికి దాని మీద కూర్చున్నారు. వెంటనే ఒక 5 విద్యార్థులు ఆ రోజు ప్రారంభించారు. అదే విద్యానగర్లో సత్సంగానికి ప్రారంభం.
వాళ్ళు కొద్ది కొద్దిగా ఒక్కొక్క విషయం అడగను. నిజంగా ఎలా ఉండేదంటే అప్పుడు దేవుడు ఎక్కడున్నాడు అసలు ఇట్లాంటి విషయాలు అన్నీ ప్రాథమిక నుంచి మాట్లాడుతూ వచ్చేవారు. master గారు శక్తివంతంగా జవాబులు చెబుతూ ఉండేవారు. ఆనాడు ఆయన చెప్పినవి గన శుద్ధంగా రికార్డ్ చేసి గన ప్రపంచానికి అందిస్తే యువతీ యువకులందరికీ గొప్ప మేలు చేసినట్టు అయి ఉండేది. అవే కాదు, master గారు జీవయాత్ర సాగించిన అంతకాలంలో ప్రతిరోజు అమృతోపమానమే. సరే, ఏదైతే ఏముంది, ఇప్పుడు వాటిని చింతించి ఉపయోగం లేదు. తిరిగి జ్ఞాపకం చేసుకుని మనం కొంతవరకు సంతోషించవచ్చు. సాయి చరిత్ర రాస్తూ హేమాడ్ పంత్ అంటాడు, ఆ రోజులు ఇక రావు, వాటిని మళ్ళీ జ్ఞాపకం చేసుకొని సంతృప్తి పడాల్సిందే అని. ఇది కూడా అట్టంటిదే. సరే, కొన్నాళ్ళకు అది master గారు పక్కన ఒక గది తీసుకున్నారు, వాడుకు తీసుకున్నారు. ఆ గదిలోకి సత్సంగం మారింది. ఆయన కూడా సత్సంగం చేయడం ఇదంతా మొదట్లో చేయలే. కొందరు పిల్లలు ఎవరైతే మీరు చెప్పిన ఆదర్శాన్ని మేము ఇష్టపడతామని మేము అన్నప్పుడు, అట్లయితే మీరు కొన్నాళ్ళు చేయండి, సత్సంగం చేసుకోండి, అది నచ్చితే చూస్తామని. అప్పుడు ఆయన ఏం చేశారంటే, ఆ ఇంట్లో పంగరామాల బాలకృష్ణమూర్తి గారిని ఓరియంటల్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఉండేవారు. ఆయన ఏం చేశారంటూ తమ ఇంటి మీద అనుమతి ఇచ్చి సత్సంగాన్ని ప్రోత్సహించారు. తర్వాత కొంతకాలానికి master గారు వచ్చి జాయిన్ అయ్యారు. కొద్ది రోజులైన తర్వాత అదే ఇంటిని master గారు తాము ఉండడానికి బాడుక్కు తీసుకున్నారు. ఆ విధంగా ఇప్పుడు మనం తపో నిలయం అంటున్నామే, ఆ స్థలం ఆ విధంగా వచ్చింది. చుట్టూ ఏం ఉండేది కాదు. ఆ బయట ఎక్కడో దూరంగా ఉండేటువంటి రోడ్డు నుంచి ఆ మాస్టారి గది వరకు ఏమి ఉండేవి కావు, కనిపిస్తుండేవి. సరే, కొంతకాలమైంది. మెల్లగా సత్సంగం వృద్ధి చెందింది. ఎక్కడెక్కడి వాళ్ళు బళ్ళు కట్టుకొని గురువారం అయితే ఎక్కడెక్కడి ప్రాంతాల నుంచి అనేక మంది పల్లెజనులందరూ వచ్చేవారు, పట్టణాల నుంచి వచ్చేవాళ్ళు. అసలు కిక్కిరిసి ఉండేది. గురువారం అనేటప్పటికి అదొక అద్భుతమైనటువంటి ఒక పండుగ సమయం, అదొక గొప్ప ఉత్సవంగా మారింది. అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా విద్యానగర్ సాయిబాబా మందిరం రావడానికి కారణమైన అన్ని పరిస్థితులు ఏర్పడ్డాయి. master గారు ఏమన్నారంటే, మా గదిలోనే మాకు మందిరం ఉంది, ప్రత్యేకంగా మాకేం అక్కర్లేదు, Baba గాని అది నిర్ణయించుకుంటే ఇక్కడి వాళ్ళందరిలో ప్రేరణ కలిగి వస్తే మేము కూడా అందుకు సహకరిస్తామని. ఆ విధంగా భగవత్ ప్రేరణ, మహాత్ముల ఆశీర్వాదము, తర్వాత master గారి ప్రయత్నము, తపస్సు, ఇవన్నీ కలిసి వచ్చిన ఒక అద్భుతమైన మందిరం విద్యానగర్ సాయిబాబా మందిరం.
అందులో కొంత విశేషం ఏంటంటే అందులో ఉండే ప్రతి రాయిలోనూ భరద్వాజ master గారి స్మరణా తపస్సు ఉన్నాయి. అంతేకాదు, మాలాంటి చిన్నపిల్లలైన మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి కూడా ఆయన నామము, స్మరణము, పూజ, ధ్యానము, పారాయణము అక్కడ చేయించారు. అటువంటి పరమ పావన స్థలం అది. ఎప్పుడు నా అవకాశం ఉంటే మనందరం వెళ్ళి చూడటం శ్రేయోదాయకం. అంతేకాదు, master గారు వెంకయ్య స్వామిని చూశారు ఒక మహాశివరాత్రి నాడు. చాలా ప్రభావితమే ఆయన గొప్ప అవధూతమూర్తి అన్నారు. చూసి వచ్చాక మా అందరికీ చెప్పి ఆయన్ను చూడమని ప్రోత్సహించారు. అంతేకాదు, స్వామిని ఇట్లా విద్యానగర్లో పిల్లలు భజన చేసుకుంటున్నారు, ఒకసారి వచ్చి అనుగ్రహించమని ఆయన అర్థించారు. ఆయన చేసినటువంటి ప్రార్థన స్వామిని ఆ విద్యానగర్ రావటానికి ప్రోత్సహించడం గొప్ప విశేషం. ఆయన ఏం చేశారంటే 1980వ సంవత్సరంలో సెప్టెంబర్ 30వ తేదీ, అంటే రేపటి రోజు అవుతుంది. రేపటి రోజుకు ఆయన గారు ఆదినారాయణ రెడ్డి గారి కారులో మన మాకాని వెంకట్రావు గారు ఇట్లా కొంతమంది భక్తులందరూ కలిసి అక్కడికి వచ్చారు. రావడంతో ఎంతో సంతోషపడ్డారు master గారు. స్వామిని సాదరంగా ఆహ్వానించి లోనికి తీసుకెళ్ళి ఆ తర్వాత ఆయన విద్యానగర్ సాయిబాబా గుడిలో ప్రస్తుతం అక్కడ ఎక్కడైతే Baba యొక్క చిన్మయ ప్రతిమ ఉందో అక్కడ ఆయన గుండమేసి ఆ స్థానాన్ని పావనం చేశారు. అక్కడ కూర్చున్నారు ఆయన, అక్కడే ఉన్నారు. ఆ విధంగా ఉన్న తర్వాత ఆయన చాలా చాలుగా ఉంది, బాగుందయ్యా అని చెప్పారు అక్కడ గురించి. నిజంగా ఇక్కడ మనం మాకాని వెంకట్రావు సోదరుణ్ణి గుర్తు చేసుకోవాలి. నిజంగా ఆయన ఏం చేశారంటే తన పుస్తకాల్లో కూడా రాశారు. ఆ సమయంలో మనం కొద్ది రోజుల ముందు షిరిడి వెళ్ళి వచ్చున్నాం. అందుకని ప్రసాదం తీసుకొచ్చి వెంకయ్యస్వామి వారు అక్కడ ఉండగా మనం master గారి చేతిలో ఉంచి నమస్కరించాం. master దగ్గరికి వెళ్ళి, స్వామి అబ్బాయి షిరిడి పోయొచ్చాడు, ప్రసాదం తీసుకొచ్చారు అనగానే స్వామి చేతులు పట్టి ఆ ప్రసాదాన్ని మహాభక్తిగా స్వీకరించారు. సాయిబాబా గుడిలో సాయి ప్రసాదాన్ని ఆ విధంగా అందించే ధన్యత ఇచ్చిన మాస్టర్కి, సాయికి, స్వీకరించిన స్వామికి మనం నమస్సుమాంజలి ఘటిస్తూ ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. అయింది. ఆ విషయం మాకాని వెంకట్రావు గారు కూడా అప్పుడు గుర్తుంచుకొని తర్వాత రాశారు. సరే, ఇది అయిపోయిన తర్వాత అక్కడ ఎంతో సంతోషంగా ఎంతోసేపు మేము ఆయనతో పాటు ఉన్నాం. ఆ విధంగా 3 రోజులు గడిపిన తర్వాత స్వామి అక్కడి నుంచి కొలగమూడికి వెళ్ళారు. ఏది ఏమైనా ఒక గొప్ప విషయం ఏంటంటే master చేసిన ఆ సత్సంగం ధన్యం. దానిని అనుగ్రహించిన ఈ మహనీయమూర్తుల యొక్క తపస్సు వల్ల వాళ్ళందరి జీవితాలు, ఆ ప్రదేశము, ఆ మందిరము ఎంతో పరమపావనం, పునీతం, ధన్యమైనవి. దాన్ని సంస్మరించి మనం గుర్తు చేసుకుంటే కూడా మన జీవితాలు కూడా ధన్యమే అవుతాయి. ఆ విధంగా ఆయన చాలా చాలా సంతోషంగా చివరికి గొప్ప ఆశీర్వాదాన్ని విద్యానగర్ మందిరానికి వెంకయ్య స్వామి వారు ఇచ్చారు. కాబట్టి మనం ఆలోచించవలసిందేమిటి? ఉత్తరాన మా అన్న ఉన్నారు, ఆయన కూడా గుండం వెలిగిస్తారు అన్న మాట మనం సంస్మరించాలి. అదేవిధంగా మహాత్ముల ఆంతర్యం అంతా ఒకటే. పైకి వాళ్ళ రూపాలు, వాళ్ళ ప్రబోధాలు ఎలా ఉన్నా వారి యొక్క ఆంతర్యం ఎప్పుడూ ఒక్కటే అన్న master గారి ప్రబోధం మనం ఎప్పుడూ ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి సోదరులారా, మిత్రులారా, పరమ పావనమైన స్థలం ఇది, పరమ పావనమైనటువంటి సందర్భం ఇది. అందుకని మన సత్సంగానికి అమృతోపమానమైన ఈ సమయాన్ని ఆనాటి గుర్తుగా జ్ఞాపకం చేసుకొని మనం మరొక్కసారి వారి యొక్క సాన్నిధ్యాన్ని మానసికంగా అనుభూతి చెందుదాం అని మీ అందరికీ పిలుపునిస్తూ సత్సంగం కొనసాగుతుంది. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.